అత్యాచారాలు, హత్యలు, దాడులను ఖండిస్తూ ఇంటర్ డినామినేషనల్ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం గోదావరిఖనిలో క్రైస్తవులు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన కార్యక్రమం సందర్భంగా శాంతిని కాంక్షిస్తూ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ కలకత్తాలోని జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేయడం, బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరపడం, హైదరాబాద్ గాజుల రామవరం దైవ కృపా ప్రార్థన మందిరం పాస్టర్ దైవప్రసాద్పై కొంతమంది యువకులు దాడికి పాల్పడి చర్చి అద్దాలను ధ్వంసం చేయడం, బీహార్లో దైవ సేవకుడు పాస్టర్ సుశీల్ కుమార్కు ఏకైక కుమారుడైన నీలేష్ను గ్రామంలోని కొంతమంది మతవాదులు క్రూరంగా హత్య చేయడం లాంటి ఘటనలు ఖండించారు. శాంతి స్థాపనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
లో మైనార్టీస్ మీద జరుగుతున్న దాడులు, హిందూ సోదరుల మీద జరుగుతున్న దాడులను మేము ఖండిస్తున్నాం. అలాగే కలకత్తాలో ట్రైనీ డాక్టర్ మీద జరిగిన దాడిని, మహిళల మీద జరుగుతున్న దాడులను మేము ఖండిస్తున్నాం. అలాగే ఈ దేశంలో కూడా మైనార్టీస్ మీద, క్రైస్తవుల మీద, పాస్టర్స్ మీద జరుగుతున్న దాడులను, హింసను మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యవాదులు, మానవతావాదులు అందరూ కూడా హింసను, ఈ విధమైన దాడులను ఖండించాలని కూడా మేము జ్ఞాపకం చేస్తున్నాం. లేదంటే ప్రకృతి విలయాన్ని ప్రజలు చూసి మరి ప్రపంచమంతా కూడా ప్రకృతి విలయానికి బలైపోయే పరిస్థితులు వస్తాయి. న్యాయము జరిగినప్పుడే, న్యాయము నీతి ఉన్నప్పుడే ప్రజలు శాంతిగా సమాధానముగా ఉంటారు. కాబట్టి దాడులన్నింటినీ మేము ఖండిస్తూ ఉన్నాం. దాడులు జరిగిన బాధిత కుటుంబాలకు దేవుడు న్యాయము జరిగించి వారి హృదయాల్లో శాంతిని కలిగించాలని కోరుకుంటున్నాం.
బంగ్లాదేశ్లో హిందూ సోదరులపై జరిగినటువంటి అమానుషమైనటువంటి దాడులను దైవజనముగా ఖండిస్తున్నాం. అదేవిధముగా మన దేశంలోని కోలకత్తా రాష్ట్రములో వైద్యురాలైనటువంటి ఆ యొక్క స్త్రీపై చేసినటువంటి భయంకరమైన అఘాయిత్యాన్ని, అత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి అద్భుతమైన మాట ఏంటంటే, భారతదేశంలో ఒక స్త్రీ మధ్యరాత్రి ఒంటరిగా దిగినప్పుడు స్వాతంత్రం వచ్చిందని వారు చెప్పారు. కానీ గాంధీ మహాత్ముడు చెప్పినటువంటి ఆ స్వేచ్ఛ ఈ రోజున మన భారతదేశం సోదరి మనకు లేకుండా పోయింది. కనుక తప్పకుండా భారతదేశంలో ఉన్నటువంటి అధికారులు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో స్త్రీలందరికీ తగినటువంటి భద్రతను కల్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి మత గురువులుగా, దైవ సేవకులు ఉన్నటువంటి పాస్టర్ల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, అదే విధముగా దేవుని ప్రజలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మొన్నటి దినమున హైదరాబాదులో గాజుల రామారం అనే ప్రాంతంలో ఒక దైవ సేవకుని మీద తీవ్రంగా మత ఛాందస్వాదులు వారి మీద దాడి చేశారు. వారి మందిరములో వస్తువులను ఇబ్బంది చేసి నాశనం చేశారు. కనుక ఈ సమయమున వీటన్నిటి మేము ఈ పెద్దపల్లి జిల్లా పాస్ అసోసియేషన్ ఉన్నటువంటి దైవ సేవకులము, అదేవిధముగా విశ్వాసం ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజలముగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. తగిన న్యాయాన్ని మాకు
ఈ కార్యక్రమంలో మైపాల్ రెడ్డి, సులైమాన్ రాజ్, రవిపాల్, ప్రహర్షి Thomas, Prabhakar, Sadanandam, Prakash Joseph, Joy Israel, Srinivas Paul తదితరులు పాల్గొన్నారు.